ట్రబుల్ నడుస్తోంది, ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్లో బంగ్లాదేశ్ లాంటి ఇన్సిడెంట్స్ చూస్తున్నాం, హిందువులు ఊచకోతలు చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు విదేశాంగ విధానాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటూ, దేశంలో డెవలప్మెంట్ ఒక పక్కన చేసుకుంటూ, అలాగే హిందుత్వాన్ని ఓ పక్కన కాపాడుకుంటూ, ఇన్ని ఒకేసారి చేయగలుగుతున్నది భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పబ్లిక్లోకి మొన్న కార్యక్రమం గుండు చేయడానికి కారణమైనటువంటి కార్యక్రమం ఉంది కదా, ఆ కార్యక్రమం వెళ్ళినటువంటి సందర్భంలో మా అత్తగారికి సంబంధించినటువంటి కార్యక్రమం, అక్కడ బంధువులు కొంతమంది వచ్చినప్పుడు తమిళనాడు అటు నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాస్తవంగా ఏఐఏడీఎంకే డిఎంకే లాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు, సెంటర్లో మోడీ లేకపోతే బతకలేం హిందువులు, పక్కా పల్లె ప్రాంతానికి సంబంధించినటువంటి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఏం జరుగుతోంది ఇండియాలో అంటే హిందువుల్లో ఒక ఇన్సెక్యూరిటీ బీజేపీ కల్పించాల,
హ్మ్. హ్మ్.
మతతత్వ శక్తులు కల్పించినాయి. మతతత్వ శక్తులు అంటే హిందుత్వ శక్తులు అనుకుంటున్నారు వీళ్ళు పిచ్చేదోళ్ళు కాదు, ఉన్మాద శక్తులు, ఎవరైతే ఉగ్రవాద అనుకూల శక్తులు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు క్రిస్టియానిటీ గురించి భయం ఉండేది ఏంటంటే మత మార్పిళ్ళు ఏది స్కూల్లోనో వాళ్ళ స్కూళ్ళలో చదువుతాం, వాళ్ళ హాస్పిటల్లోకి వెళ్తాం, అట్లాంటి వాటిలో ఏదో క్లిష్టమైన పరిస్థితులను చూపెట్టి మతం మారుస్తారన్నది. వాళ్ళు ఏం హింసించేవాళ్ళు కాదు, సైకలాజికల్గా మనల్ని ప్రిపేర్ చేసి మతం మార్చేవాళ్ళు.
అవును. అవును.
అలాగే చాలామంది మతం మారారు మనవాళ్ళు.
అవును. హ్మ్.
దాన్ని మాత్రమే థ్రెట్ కింద ఫీల్ అయ్యాం. కానీ మన అమ్మాయిల్ని పటాయించి పెళ్ళిళ్ళు చేసుకుని మతం మార్చడాలు.